పెళ్ళంటేనే ఒక ప్రత్యేకత. పెళ్లి టైంలో కట్టుకున్న చీరలను మనం ఎంత అపురూపంగా చూసుకుంటామో అంత జాగ్రత్తగా అయితే మనం స్టోర్ చేసుకుంటాం కదా.
వాటిని
ఎన్ని ఇయర్స్ అయినా చీర అనేది అలానే ఉంటది. కానీ దాని మీద బ్లౌజ్ అనేది వేసుకుందామని చాలా ఇబ్బందులు అయితే పడాలి. మా కస్టమర్ కి బ్లౌజ్ రినోవేషన్ చేయించుకుంటే ఎలా ఉంటది అన్నది ఒక ఐడియా అయితే వచ్చిందంట. ఒక 4 శారీలు తెచ్చి నా ముందైతే పడేశారు. మీరు ఏం చేస్తారో నాకైతే తెలియదు. నాకైతే బ్లౌజెస్ అయితే నీట్ గా శారీకి తగ్గట్టుగా డిజైన్ చేసి ఇవ్వాలి అని చెప్పి అడిగారు. ఓల్డ్ బ్లౌజెస్ ఒక 50% బాగుంది అనుకోండి, అవైతే యూజ్ చేసుకోవచ్చు.
అవి
బాగా పాడైపోయాయి అని మీకు అనిపిస్తే మాత్రం అవైతే యూజ్ చేయొద్దు. ఆ ఫ్యాబ్రిక్ కొత్త బ్లౌజెస్ మీద వేయడం వల్ల ఓల్డ్ క్లాత్ అనేది ఎక్కువ రోజులు ఉండదు, పీరుకుపోతూ ఉంటది. అదే మనం శారీకి తగ్గట్టుగా బ్లౌజ్ అనేది తీసుకుంటే కొత్త బ్లౌజ్ అనేది మనకి మినిమం 5-6 ఇయర్స్ అయితే వస్తది. ప్రెసెంట్ ఈ జనరేషన్ లో మనకు దొరకలేదంటూ ఏమీ లేదు. కొంచెం మనం ఎఫర్ట్స్ పెట్టి ప్రయత్నిస్తే చాలు, ఏమన్నా సాధించగలం. ఓల్డ్ పట్టు శారీస్ మీద బ్లౌజెస్ లేవని చెప్పి మీరైతే ఏం కంగారు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎగ్జాక్ట్ మ్యాచ్ అయ్యేటట్టు పట్టులో కూడా ఫ్యాబ్రిక్ అనేది దొరుకుతుంది. నచ్చేటట్టు డిజైన్ చేసుకోవచ్చు. సబ్స్క్రైబ్.